అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, నేను ఒక లక్ష్మీ కుబేర మంత్రాన్ని మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ కుబేర మంత్రాన్ని కనుక మీరు చెప్పినట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుందన్నమాట. అంత శక్తి ఈ మంత్రానికి అయితే ఉంటుంది. ఇది లక్ష్మీదేవి కుబేర మంత్రం అన్నమాట. ధనానికి అధిపతి కుబేరుడు అని చెప్పి అంటూ ఉంటారు కదండి. ఆ కుబేరుడి ఆశీర్వాదం కలగాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నా ఈ ఒక్క మంత్రం సరిపోతుందన్నమాట. మీరు ప్రతిరోజు మీకు వీలున్నప్పుడల్లా ఒక 108 సార్లు ఈ మంత్రాన్ని చాంట్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు త్వరలోనే ధనం అనేది కలుగుతుంది, రాజయోగం అయితే అనుభవిస్తారన్నమాట. మరి ఈ మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు అంటే పొద్దున చెప్పుకోవాలా సాయంత్రం చెప్పుకోవాలని చెప్పి కొంతమందికి డౌట్స్ అనేవి ఉంటాయన్నమాట. కొంతమంది పొద్దున్న చెప్పుకోవచ్చు, కొంతమంది సాయంత్రం చెప్పుకోవచ్చు అండి. లేదు మేము పూజ చేసుకున్న తర్వాత ఖాళీగానే ఉంటాం అనుకున్నప్పుడు మీరు పూజ చేసుకున్న సమయంలో అయినా సరే ఈ మంత్రాన్ని అయితే చాంట్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఎప్పుడు ఏ సమయంలో చెప్పుకున్నా సరే భక్తి శ్రద్ధలతో మనసు అనేది ప్రశాంతంగా ఉంచుకుని ఏకాగ్రతతో చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కోరికకు మీరు చెప్పుకున్న మంత్రానికి మంచి ఫలితం అయితే మీకు దొరుకుతుంది. ఎవరైతే భక్తితో మనస్ఫూర్తిగా ఇతరుల స్వార్థం ఇతరులు బాగుపడకూడదు అని కాకుండా మీ మంచి కోసం మీరు కోరుకుంటూ చేసినట్లయితే తప్పకుండా చాలా త్వరగానే మీకు మంచిగా రిజల్ట్ అయితే వస్తుంది. అంత శక్తి ఈ మంత్రానికి అయితే ఉంటుంది. ఎప్పుడైనా సరే మనం భగవంతుని దగ్గర స్వార్థం లేకుండా నిస్వార్థంగా కోరుకున్న కోరికలు ఏదైనా సరే అతి కొద్ది రోజుల్లోనే తీరిపోతాయి అన్నమాట. స్వార్థంతో కోరుకున్న కోరికలు ఉన్నట్లయితే అవి నెరవేరడం చాలా తక్కువ అండి, అసలు నెరవేరవు కూడాను. అలాంటప్పుడు మనం ఎన్ని పూజలు, ఎన్ని మంత్రాలు, ఎన్ని పరిహారాలు చేసినా సరే వాటికి ఒక్క రూపాయి అంత ఫలితం కూడా మనకైతే దొరకదు. కాబట్టి మనస్ఫూర్తిగా చేయండి, ఎటువంటి స్వార్థం లేకుండా మీ మంచి కోసమో లేదంటే మీ కుటుంబం మంచి కోసమో ఇతరుల మంచి కోసం చేసి చూడండి. ఖచ్చితంగా ఆ భగవంతుడు మీ దారిలోనే నడుస్తారనమాట. మీ వైపే వచ్చి మీకు మంచి జరిగేలా చేస్తారు. అప్పుల సమస్యలతో లేదంటే డబ్బు సమస్యలతో ఎంతోమంది అయితే సతమతం అవుతూ ఉన్నారు కదండి. మరి ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనిషిని అసలు తీసి పారేస్తున్నారనమాట. డబ్బు ఉంటేనే మనిషిగా లెక్క కడుతున్నారు, లేదంటే నువ్వెవరో నేనెవరో అని చెప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి డబ్బుకి అంత విలువ ఉన్నప్పుడు మనం కూడా డబ్బు సంపాదిస్తేనే మనకు కూడా విలువ దొరుకుతుంది. అలాంటప్పుడు మీరు ఎంత కష్టపడ్డా మీకు డబ్బు దొరకడం లేదు, ఎన్ని వ్యాపారాలు స్టార్ట్ చేసినా సరే అందులో లాభం రావడం లేదు, లేదంటే కొంతమంది అదృష్టం కూడా కలిసి రాకుండా ఉంటుందండి. అదృష్టం కలిసి రాలేదని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది వాళ్ళకున్న ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలని, లేదంటే జాబ్ రావాలని, జాబ్ వచ్చినా కానీ డబ్బే కదండి మనం సంపాదించగలము. కాబట్టి ఏదైనా సరే మీరు డబ్బు పరంగా ఏ పని చేయాలనుకున్నా సరే అందులో సక్సెస్ కావాలి, అందులో విజయం సాధించగలగాలి, ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకుని మీరు ఆ పని స్టార్ట్ చేసినా, లేదంటే ప్రతిరోజు ఈ మంత్రాన్ని చెప్పుకుంటున్నా డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. నమ్మకంతో నమ్మి ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మరి ఇది ఎప్పుడు స్టార్ట్ చేయాలి అని అంటే ఒక శుక్రవారం కానీ స్టార్ట్ చేసి చూడండి, లేదు అంటే మంగళవారం కానీ అమావాస్య పంచమిలు కానీ స్టార్ట్ చేసినట్లయితే మీకు ఇంకా మంచిగా ఫలితం అయితే ఉంటుంది. ఎందుకంటే శుక్రవారము అమావాస్యలు అంతా కూడా లక్ష్మీదేవి కంటే చాలా మంచిగా పూజిస్తూ ఉంటారు. కొంతమంది అమావాస్యలకు అసలు దేవుడికే పెట్టుకోరండి, కానీ అమావాస్య రోజు పూజ చేసుకున్నట్లయితే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఆ రోజు పూజకి రెట్టింపు ఫలితం అయితే ఉంటుందన్నమాట. పూజకే కాదు, ఒక చిన్న పరిహారానికి కూడా చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది అమావాస్య అనేది. ఇలాంటి సమయాల్లో మీరు చెప్పుకుంటే మంచిగా అయితే ఉంటుంది. మరి ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పూరయ పూరయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పూరయ పూరయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పూరయ పూరయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పూరయ పూరయ నమః. ఓం హ్రీం శ్రీం క్రీం శ్రీం కుబేరాయ అష్టలక్ష్మి మమ గృహే ధనం పూరయ పూరయ నమః. చూసారు కదండి, అది మంత్రము కొంచెం పెద్దది కనిపించినా కానీ ఒక్కసారి మనస్ఫూర్తిగా చదివినట్లయితే తర్వాత మీ నోటికి అదే వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా మనం చెప్పుకోదగ్గితేనండి. ఈ బీజాక్షరాలతో కూడిన ఈ లక్ష్మీ కుబేర మంత్రాన్ని మీరు చెప్పుకున్నట్లయితే తప్పకుండా ఆ కుబేరుని ఆశీర్వాదంతో, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా డబ్బు అనేది వస్తుంది, ధన ఆదాయం అనేది పెరుగుతూ ఉంటుందన్నమాట. ఒకసారి చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిజల్ట్ చూసి మీరే ఆశ్చర్యపోతారు. వెంటనే రిజల్ట్ చూపకపోయినా సరే నమ్మకంతో చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకైన రోజు మీ రోజు వచ్చినప్పుడు డెఫినెట్గా మీ పనులన్నీ ఒకటి తర్వాత మరొకటి నెరవేరిపోతాయి అన్నమాట. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.